ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడైనా ల్యాండ్ కొంచెం ఖాళీగా ఉండి ఆ ల్యాండ్ కొంచెం ఏ నాయకుడి కంట్లో పడితే దాన్ని కబ్జాలకే పాల్పడతా ఉన్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఏ ఏ ఏరియాలో ఉన్నాయి, ఏ పేదోడిని ఎట్లా బెదిరిస్తే ఏ భూమిని ఎట్లా కబ్జా చేసుకోవచ్చు, ఏ విధంగా మూడు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలని ఒకటేసారి కబ్జా చేసే చేసేయవచ్చు అన్నట్టుగా రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగి రెండేండ్లు, ఈ రెండేండ్లలో ఎన్నో కబ్జాలు, ఎన్నో అక్రమ సంపదలు, ఎన్నో కోట్లకు స్కామ్లకు రేవంత్ రెడ్డి పాల్పడ్డాడు. వాళ్ళ అన్నదమ్ములు విత్ ఎవిడెన్స్ సహా ఉన్నా కూడా వారి మీద ఎవరు కూడా యాక్షన్ తీసుకునే ప్రయత్నం లేదు. ప్రభుత్వం వాళ్ళదే ఉంది, వాళ్ళే కబ్జాలు చేస్తూ ఉన్నారు, కబ్జాలు చేసినట్టు అడ్డంగా దొరికిపోతూ ఉన్నారు. అయితే ఈ వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అక్కడ కూడా కబ్జాల కలకలం రేపుతుంది. TNGOs కొందరు ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క రెండు వేల గజాల భూమి, ఎక్కడిది వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో రెండు వేల గజాలను అక్కడి కొందరు రాజకీయ నాయకులు, కొందరు రియల్ ఎస్టేట్ మధ్యవర్తులు, వీళ్ళందరూ కలిసి ఈ TNGOs కాలనీ దగ్గరలో ఉన్న ఈ రెండు వేల గజాలు ఏవైతే ఉన్నాయో ఆ గజాలలో లైబ్రరీని అంటే గ్రంథాలయాన్ని నిర్మించడం కూడా జరిగింది. అక్కడ అన్ని బుక్స్, the ఈ ల్యాండ్కి తగ్గ అన్ని పేపర్స్, రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్నీ ఉన్నా కూడా ఇక్కడ ఈ వరంగల్లో ఉన్న రాజకీయ నాయకులు ఏం చేశారు అంటే దీన్ని కూల్చేశారు. మరి ఆ రాజకీయ నాయకులు ఎవరా అనే దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు రేవంత్ రెడ్డి కబ్జాలు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకవైపు రేవంత్ రెడ్డి కబ్జాలు, మరోవైపు వరంగల్లో చెలరేగిపోతున్న ఈ చెలరేగిపోతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేల కబ్జాలు. అయితే ఈ కబ్జా వెనకాల ఎవరున్నారు? ఆ యొక్క TNGOs యొక్క భూములను వాళ్ళ కోసం కేటాయించిన భూమి ఏదైతే ఉందో, కొందరు ఎంప్లాయీస్ వాళ్ళకు కేటాయించిన భూమి ఆ రెండు వేల గజాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం వారు ఈ భూమిని కాపాడుకుంటూ వచ్చారు. కాలనీకి అండగా నిలబడ్డారు. ఎందరో మంది కబ్జా కోరులు, ఎందరో మంది గూండా వాళ్ళు ప్రయత్నాలు చేసినా, ఎన్ని రౌడీజాలు చేసినా కూడా గత ప్రభుత్వ అక్కడ ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానిని పరిరక్షించుకుంటూ డీలింగ్ కూడా జరిగిందట. కబ్జాలు చేయాలి, ఇట్లా చేయాలంటే ఆయన పది సంవత్సరాలు కాపాడుకుంటా వచ్చారు. వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారులు రాగానే వచ్చి రాగానే వచ్చిన నెలకే బుల్డోజర్ని తీసుకొచ్చి రాత్రికి రాత్రే కత్తులతోటి గొడ్డలతోటి కాలనీ వాసుల్ని బెదిరించి ఈ భూముల్ని కబ్జా చేసే ప్రయత్నంలో అక్కడ గ్రంథాలయాన్ని నిర్మించారు. ఈ గ్రంథాలయాన్ని నిర్మిస్తే ఆ గ్రంథాలయాన్ని మొత్తం కూల్చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న బెంచీలు ఏవైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అక్కడ కూర్చొని ఆ గ్రంథాలయంలో చదువుకునేటట్టుగా అన్ని వసతులు ఏర్పడినప్పటికీ వాటిని మొత్తం రాత్రికి రాత్రి ధ్వంసం చేసేసి కూల్చేసి దీన్ని కబ్జా చేసుకుంటాం, ఇది మా భూమే, దీనికి ఎవరైనా అడ్డుపడితే వాళ్లకు మామూలు స్థితి ఉండదు, ఘోరమైన గతి పడుతుంది వాళ్ళకు అనుకుంటూ కాలనీవాసులకు బెదిరించి ఈ యొక్క భూమిని కబ్జా చేసే ప్రయత్నాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. మీరు చూడొచ్చు, ఆ కాలనీ రెడీ అవుతున్న టైంలో ఏదైతే ఆ గ్రంథాలయాన్ని నిర్మించిన టైంలో బెంచులు చూసుకోవచ్చు, ఆ రెండు వేల గజాల ఏరియాను చూసుకోవచ్చు, అదేవిధంగా అక్కడ నిర్మిస్తున్న గ్రంథాలయాన్ని చూసుకోవచ్చు. ఇది టోటల్ ల్యాండ్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఇది గ్రంథాలయం చుట్టూ దగ్గర దగ్గర రెండు వేల గజాల దాకా భూమి అయితే ఉంది. ఈ భూమిల పైన నాయకుడిది కన్నుబడ్డది. కన్నుబడినప్పటి నుంచి నానా రకాలుగా దీన్ని ఎట్లా చేసైనా కబ్జా చేసుకోవాలి, దీన్ని తగ్గట్టుగా అసలు ఏమున్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అనేది ఏం చూడలేదు. వచ్చారు, ఇగో ఈ విధంగా కూల్చేసేదాన్ని కూల్చేశారు. ఈ గ్రంథాలయాన్ని ఈ విధంగా కూల్చిపెట్టేశారు. ఇన్ని జరిగినా కూడా టీఎన్జిఓస్కి సంబంధించిన బాధితులను భయపెట్టుంటారా, లేకుంటే దీనిపైన ఎవరో ఒకరు హెడ్గా అంటే దానికి బాధ్యత వహించే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, మరి వాళ్ళను బెదిరించి ఈ కార్యక్రమాలు చేశారా, లేకుంటే కాలనీ వాసులని కత్తులతోటి కానీ గొడ్డలతోటి కానీ భయపెట్టించి మరి వీటిని కూల్చారా అంటే అక్కడ స్థానికులు చెప్పిన ముచ్చట ఏంటంటే టీఎన్జిఓస్ రెండు వేల గజాల దగ్గర రాత్రికి రాత్రి ఒక ఇరవై ముప్పై మంది గొడ్డలతోటి కత్తులతోటి, ఎప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న ప్రజల్ని భయ భయభ్రాంతులకు గురి చేసి అదంతా కూల్చేసిపోయారు, మొత్తం కూల్చేసిపోయారు. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు వారి యొక్క భూమిని అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పరిరక్షించుకుంటూ కాపాడుకుంటూ ఎవరైనా దౌర్జన్యాలకు పాల్పడినా దీన్ని కబ్జా చేసుకుందామని చూసినా కూడా దీన్ని బీఆర్ఎస్ ప్రభుత్వము వారి తరఫున దీన్ని కాపాడుకోవడం కూడా జరిగింది. అందులోనూ వినయ్ భాస్కర్ గారి యొక్క పాత్ర ఇందులో మెయిన్ అని చెప్పుకోవాలి. ఆయన అయితే దీన్ని కాపాడడం జరిగింది. అయితే ఇప్పుడు వినయ్ భాస్కర్ గారి యొక్క ఆపోజిట్లో ఎవరు గెలిచారు? నాయిని రాజేంద్ర రెడ్డి గెలిచారు. అయితే పశ్చిమ నియోజకవర్గంలో అన్ని ఏరియాలు ఆయన అండర్ కంట్రోల్లో ఉంటుంది. మరి ఆయనకు తెలియకుండా లైబ్రరీని ఏ విధంగా కూల్చారు? ఉత్తి ల్యాండ్ అయితే కూడా కాదు, అది టీఎన్జిఓస్ ఎంప్లాయీస్ యొక్క ల్యాండ్, అది దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల గజాలు. దీన్ని పంచుకోవడానికి ఈరోజు మరి అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రయత్నిస్తూ ఉన్నాడా, లేకుంటే కాంగ్రెస్ ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు దీన్ని కబ్జా చేసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉన్నారా అనేది ఇది ఒక సస్పెన్స్. అసలు దీని వెనకాల హస్తం ఎవరిది ఉన్నది, అసలు దీని వెనకాల కార్యక్రమం అంటే ఏంది, ఏ విధంగా కబ్జా చేద్దామని చూస్తూ ఉన్నారు. మరి దీనిపైన అక్కడ ఉన్న కలెక్టరే కానీ, లేకుంటే అక్కడ ఉన్న మేయరే కానీ, లేకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న అధికారులే కావచ్చు, దీని వరకు దీని మీద అసలు రెస్పాండే కావట్లేదు. మరి నాయిని రాజేందర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా తన బాధ్యత నిర్వర్తిస్తున్నప్పుడు ఆయన కూడా దీని మీద స్పందించే ప్రయత్నం లేదు. మరి దీని వెనకాల ఎవరు ఉన్నట్టు? మరి గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇదే కబ్జా కోరులు ఆ ఎట్లా చేసైనా కబ్జా చేసుకోవాలనే తీరుగా వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు దాని కబ్జా కాదు, అది టీఎన్జిఓస్ యొక్క ఎంప్లాయీస్ వాళ్ళ ల్యాండ్, అది దాన్ని ఎవ్వరు కూడా ముట్టుకునే ప్రయత్నం కూడా చేయొద్దు అనుకొని వినయ్ భాస్కర్ గారు బెదిరించడం కూడా జరిగింది. మరి ఆ ఎమ్మెల్యే అక్కడ ఉన్నప్పుడు ఈ ల్యాండ్ని కాపాడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, మరి ఎందుకు దాన్ని కాపాడడం లేదు? మరి హస్తం నాయిని రాజేందర్ రెడ్డి గారిది ఉందా, లేకుంటే అక్కడ దగ్గర ఉన్న కబ్జా కోరలది ఉందా? ఈ దీని వెనకాల హస్తం ఎవరిది ఉంది? ఈ ల్యాండ్ని ఎవరు స్వాధీనం చేసుకోవాలని చూస్తూ ఉన్నారు? అసలు దీని కథ ఏంది? అయితే అక్కడ TNGOs కాలనీ వాసులు దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు? అక్కడ ఎంప్లాయీస్ దీని మీద హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ ప్రజలే కావచ్చు, చుట్టుపక్కల వాసులే కావచ్చు, దీని మీద ఎందుకు మాట్లాడడం లేదు అంటే పూర్తి స్థాయిలో బెదిరించారట. రాత్రి పన్నెండు గంటలు రెండు గంటలు ఆ ప్రాంతంలో ఆ సమయంలో ఆ కత్తులతోటి గుడ్డలతోటి బెదిరించి మరి ఈ భూములు మాయి, ఇది ఇది మా సొంతం అనుకుంటూ కూల్చేసి మరి అక్కడ స్థానికుల్ని బెదిరించిన వ్యవహారం కూడా మనకు కనబడుతూ ఉంది. లేకుంటే అందరి పొత్తులో ఉన్న భూమి, అందరికీ సంబంధించిన భూమి, అక్కడ వాళ్ళకు బతుకమ్మ ఆడుకోవడానికి కానీ ఇప్పుడు ఇప్పుడు గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్న సమయంలో కూడా దానిపైన కాంగ్రెస్ ప్రభుత్వం నో రెస్పాన్స్. మరి దానికి ఆ యొక్క గ్రంథాలయానికి పూర్వవైభవం తెచ్చుడా, లేకుంటే ఎవడు వాడు కూల్చిందని ముందుకొచ్చి దాని గురించి మాట్లాడ్డా, లేకుంటే ఎవడాడు కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉందనుకుంటూ ఆ యొక్క కాలనీ వాసులకు అండగా నిలబడాల్సింది పోయి నాయిని రాజేందర్ రెడ్డి గారు సైలెంట్ అయిపోయారు. అయితే ప్రధానంగా ఒకటి ఒకటి తెలుసుకోవాలి, రేవంత్ రెడ్డి ఏమో కొన్ని తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది ఎకరాలేమో తెలంగాణ రాష్ట్రం వైపు ఎక్కడ ప్రభుత్వ భూములు ఖాళీగా ఉంటాయో వాటిని కబ్జా చేయడానికి రేవంత్ రెడ్డి రాష్ట్రం నలు మూలల తన అనుచరులతోటి ఎక్కడ భూమి ఖాళీగా ఉంటే రాసుకోండి రండి, సర్వే నెంబర్తో సహా రాసుకోండి రండి, కబ్జా చేసి పడేద్దాం. ఆ తీరుగానే వరంగల్ ఎమ్మెల్యేల పరిస్థితులు కూడా అట్లనే ఉంది, సేమ్ యాజ్ టీజ్గా. ఎక్కడైనా ల్యాండ్ మీద కన్ను పడితే కబ్జా చేసుడే, అడ్డొచ్చిన వారిని బెదిరించుడే, అడ్డొచ్చిన వారిని కత్తులతోటి గొడ్డలతోటి రాత్రి పన్నెండు రెండు గంటల సమయంలో ప్రజల్ని బెదిరించే కార్యక్రమాలే ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని, ప్రజల యొక్క భూముల్ని మొత్తం సర్దుకుంటుండు, మొత్తం సర్దుకొని వేరే వేరే వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మేసుకుంటూ కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి ఆయన తెలంగాణ రాష్ట్ర యొక్క ఆర్థిక వ్యవస్థని ఆ విధంగా సర్దుకుంటుండు. వరంగల్లో మాత్రము TNGOs కాలనీ వాళ్ళకు సంబంధించిన భూములను, వాళ్ళ యొక్క భూముల్ని కబ్జా చేసే ప్రయత్నంలో ఈ యొక్క వరంగల్ ఎమ్మెల్యేలు ధీటుగా లీనమైపోయారు. దీని వెనకాల నేనేమంటున్నా, మరి దీని వెనకాల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారా, లేకుంటే వాళ్ళ అనుచరులు ఉన్నారా, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా, ఎవరున్నారు? అసలు దీని కథ ఏంది? TNGOs యొక్క ఆ యొక్క బాధితులు ఎందుకు మాట్లాడడం లేదు? అక్కడ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఎందుకు మాట్లాడడం లేదు? ఈ భూమి మీద హక్కు కలిగిన వాళ్ళు దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు? అసలు ఈ కబ్జా వెనకాల ఉన్నది ఎవరు? అసలు దీని వెనకాల కుమ్మక్కై ఈ భూమిని కా కాజేయడానికి ఎవరు ప్రయత్నిస్తూ ఉన్నారు అనేది క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ కబ్జాలో చేసే కార్యక్రమాలు బాగానే ఉంది, కానీ ఇది ఒక్క గ్రంథాలయాన్ని కూల్చినందుకు ఈరోజు రేవంత్ రెడ్డి మెడకే ఈ వ్యవహారం చుట్టుకుంటుంది. దీనివల్ల జైలుకు పోయే ఆస్కారం కూడా ఉంటుంది. దీని మీద ఎవరైతే TNGOs ల్యాండ్ని రెండు వేల గజాల్ని కూల్చేసి ఎవరు స్వాధీనం చేయదలుచుకుంటున్నారో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపైన తీవ్ర పరిణామాలు ఉంటాయి. జైల్లో కూడా పోయే ఆస్కారం కూడా ఉంటుంది. ఈ కబ్జా మీద ఒక గొప్ప యుద్ధమే జరగబోతుంది. ఇంకో వారమా, ఇంకో రెండు వారాల, ఒక నెలలోనా దీనిపైన పూర్తి స్థాయిలో విత్ ఎవిడెన్స్తో సహా విత్ ఎవరు దాన్ని కబ్జా చేశారు అనే దాని గురించి, దాని వెనకాల ఎవరి హస్తం ఉంది, ఎవరి కార్యక్రమం ఉంది, అన్ని బయట పెడదాం. ఒక్కడి కూడా వదలకుండా అన్ని బయట పెడదాం. కానీ వరంగల్లో జరిగే ఈ కబ్జాలు, వరంగల్ జరిగే కబ్జాలకి రేవంత్ రెడ్డి బాధ్యుడవుతాడు. రేవంత్ రెడ్డి దానికి శిక్ష అనుభవిస్తాడు. రేవంత్ రెడ్డి గెలికి మరి ఈ యొక్క వ్యవహారాలని మెడకు చుట్టుకునే కార్యక్రమాలు అవుపడతా ఉన్నాయి. దీని వెనకాల ప్రధాన కారకుడు ఎవడు, దీన్ని నడిపించేటోడు ఎవడు, కబ్జా చేసుకునేటోడు ఎవడు అనేది కంప్లీట్గా విత్ డీటెయిల్స్ తోటి విత్ నీట్గా బయట పెట్టే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ ఆ యొక్క TNGOs గ్రంథాలయాన్ని కూల్చి ఆ భూమిని ఎవరు కబ్జా చేయాలనుకుంటున్నారో దాని వెనకాల ఉన్న హస్తం ఎవరిది, మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారా, లేకుంటే మిగతా గుండాలు ఉన్నారా, లేకుంటే కబ్జా కోరులు ఉన్నారా, లేకుంటే మిగతా వాళ్ళు ఎవరున్నారా అనేది దీని గురించి బయట పెట్టాలా. దీన్ని మరి కొన్ని రోజుల తర్వాత కూడా గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేద్దాం. కాలనీవాసుల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకుందాం. దీని కథ ఏంది, దీని వ్యవహారం ఏంది, దీని వెనకాల ఉన్నది ఎవరు అనేది కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసి, మరి అది ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యేకే ఫోన్ చేద్దాం, కలెక్టర్ అయితే కలెక్టర్ గారికే ఫోన్ చేద్దాం. మిగతా ఎవరైనా అక్కడ దాని గురించి కబ్జాకు పాల్పడ్డారో అది గూండా అయినా రౌడీ అయినా ఎవడైనా సరే అతని గురించి మనం కంప్లీట్గా మాట్లాడి దీన్ని ఇట్లా కబ్జా చేశారనేది కంప్లీట్గా డీటెయిల్స్ సహా బయట పెడుతుంది. ఎందుకంటే పరిణ పరిపాలన చేయాలని ఈరోజు అధికారంలో ఎక్కించారు. మొత్తం అధిష్టానం నుంచి కోసదాకా కాంగ్రెసే ఉండాలి, బ్రహ్మాండమైన మార్పులు తేవాలి, ఉన్న భూముల్ని అమ్ముకోవాలని ఎవరు ఓటేయలే, మార్పు కావాలనే ఓటేశారు. కానీ ఉన్న భూముల్ని లేపి కబ్జాలు చేసే కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ లీనమైపోయింది, బ్రహ్మాండంగా లీనమైపోయింది. ఆ వ్యవహార శైలి వేరు. నేనేమంటూ చిన్న లాజిక్ ఇక్కడ, గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ దాన్ని ఎట్లా కాపాడుకుంటూ వచ్చారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, మిగతా ఎవరైనా కావచ్చు, ఇప్పుడు ఎందుకు దాన్ని పరిరక్షించడం లేదు అంటే హస్తం ఎవరిది ఇక్కడ అనేది మనం తేల్చాల్సిన విషయం కూడా ఉంది. బయట పెడదాం, రేవంత్ రెడ్డి అక్రమాలు బయట పెడదాం, ఈ వరంగల్ యొక్క ఎమ్మెల్యేలు కూడా భాగవతాన్ని కూడా బయట పెడదాం. మరి దీని వెనకాల ఉన్నది ఎవరో కూడా ఖచ్చితంగా బయట పెట్టే కార్యక్రమాలు పక్కా తీసుకుంటాం.